రైతు భరోసా కోసం Telangana లోని రైతులందరూ ఎదురుచూస్తున్నారు. యాసంగి సీజన్ స్టార్ట్ కావడంతో పెట్టుబడి సాయం కోసం ఎదురుచూపులు తప్పడం లేదు. సంక్రాంతికల్లా డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించినా కాస్త ఆలస్యమయ్యే అవకాశముంది. ఈ క్రమంలో నిధులు ఎప్పుడు అందుతాయనే దానిపై క్లారిటీ వచ్చింది. Telangana లో యాసంగి సీజన్ సాగు జోరుగా సాగుతోంది. ఈ క్రమంలో పెట్టుబడి సాయం కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. రైతు భరోసా ఎప్పుడెప్పుడు వస్తుందా అని కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూపులు చూస్తున్నారు. సంక్రాంతి కానుకగా రైతు భరోసా డబ్బులు అకౌంట్లో జమ అవుతాయని రైతులందరూ భావించారు. సంక్రాంతి కల్లా రైతు భరోసా నిధులు ఇవ్వాలని తొలుత ప్రభుత్వం భావించింది. కానీ కేవలం పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే ఈ పథకం వర్తింపచేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం శాటిలైట్ సర్వే ఆధారంగా పంట భూములను గుర్తిస్తోంది. దీనికి సంబంధించిన రిపోర్ట్ ఇంకా అందలేదు. దీంతో రైతు భరోసా నిధుల విడుదల ప్రక్రియలో జాప్యం జరుగుతోంది. రైతు భరోసా నిధుల విడుదలపై రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ ముదిరెడ్డి కోదండరెడ్డి కీలక ప్రకటన చేశారు. రైతుల అకౌంట్లో రైతు భరోసా డబ్బులు ఎప్పుడు జమ అవుతాయనేది చెప్పేశారు. జనవరి నెలాఖరుల్లోగా రైతు భరోసా ఇస్తామని తెలిపారు. యాచారం మండల కేంద్రంలో జరిగిన రైతు వేదిక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెలాఖరులోగా రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని అన్నారు. రైతులకు త్వరలో సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేస్తామని, నీటి వినియోగం తక్కువ ఉండే కూరగాయల సాగుపై రైతులు దృష్టి పెట్టాలని సూచించారు. ఇందుకోసం ప్రయోగాత్మకంగా 3 గ్రామాల్లో కూరగాయల సాగు చేశారని, ఇది విజయవంతమైందని స్పష్టం చేశారు. రైతులందరూ ఈ విధానం పాటించాలని సూచించారు.